కుమారా, ఇవాళ ఎంత కానాడు మమ్మలగా నా తల్లి నీ పక్కలో కొంచేసి మమ్మలగా అన్నదా అన్నబా. కొడక కొడకగన బాల రాజా ఓ నాయనా,
కొడకాన బాలరాజా నా కొడకా,
కొడకగన బాల రాజా నా నాయనో,
కొడకాన బాలరాజా ఓ నాయనా,
నీకు ఎవరు చెప్పిన బుద్ధి కుమారా,
నీకు ఎవరు చెప్పిన బుద్ధి కుమారా,
ఎవరు చెప్పిన జ్ఞానము నా నాయనో.
ఎవరు చెప్పిన జ్ఞానం ఓ నాయనా,
ఒక్క తల్లి పిల్లలాము మనమున్నమా,
ఒక్క తల్లి పిల్లలామో మనమన్నవా,
ఒక తల్లి పిల్లలకు నా తమ్ముడా
ఒక తల్లి పిల్లలకు నా తమ్ముడా.
కుమారా. ఒక తల్లి పిల్లలకు రడ్డ ఉండదు, పాములకు తేళ్లకు విత్తాలుంటాయి. ఒక తల్లి పిల్లలకు విత్తం ఉంటదా తమ్ముడా? అయ్యో తెలిసి తెలవాని మాట నా తమ్ముడా,
మీరు తెలిసి తెలివాని మాట నా తమ్ముడా,
తెలిసి తెలవాని మాట నా తమ్ముడా,
మీరు తెలిసి తెలివాని మాట నా తమ్ముడా,
మీ నోటికి ఎట్లా వచ్చే నా తమ్ముడు
మీ నోటికెట్ల వచ్చే నా తమ్ముడా.
కుమారో. తెలిసి తెలవని మాట నీ నోటికి ఎట్లా వచ్చరా? అయ్యో అయ్యో తమ్మి నాయి తమ్మి నా తమ్ముడు,
అయ్యో తమ్మి నాయ తమ్మి నా తమ్ముడా,
ఒక్క తల్లి పిల్లలకు నా తమ్ముడా,
ఒక తల్లి పిల్లలకు నా తమ్ముడా,
ఓరడ్డ ఉండదు రా నా తమ్ముడా.
ఎవరంట ఉండాలి నా తమ్ముడా,
ఎవరు చెప్పిన బుద్ధి నా తమ్ముడు,
నీకు ఎవరు చెప్పిన బుద్ధి నా తమ్ముడా,
ఎవరు చెప్పిన జ్ఞానము నా తమ్ముడా.
నీకు ఎవరు చెప్పిన జ్ఞానం నా తమ్ముడా.
బుద్ధులు చెప్పినో నిల్లు భూలోకమోని, జ్ఞానం చెప్పినో నిల్లు గాడిద కొట్టం గాని తమ్ముడా, మీకు మాట నేర్పినో నిల్లు మక్క మసీదు గానీరో తమ్ముడా.
ఎవరికి చెప్పుతన్నావురా నీ బోగరి మాటలు? మేము నిన్న మొన్న తాగి తిరిగచ్చున్నాడే వద్దు తమ్ములాలని చెప్పాలి. ఇవాళ మాకు తెలియక ముందుకే వారి నువ్వు మరి వీళ్ళ కొడుకులు కాదు తమ్ములని చెప్పాలి. ఇవాళ ఊళ్ళో ఉన్న లోకము చూడు కోడై గుత్తాండ్రు. లేదు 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 లేదు, నువ్వు అన్నవు కాదు, మేము తమ్ములము కాదు. మా రాజ్యం మాకు వంచి, మా దేశం మాకు వంచి, నీతోటి మేము ఉండము. అరే నీకు బుద్ధి లేకున్నా వదినన్న లంజకన్నా సిగ్గుండద్దా? అది కూడా కొడుకులు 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 అని పిలుస్తాను. లేదురా మా రాజ్యం మాకు మంచి ఉన్నా.
దేవి దేవి ఒక్కటి రెండు తలగొట్టటో నువ్వు మూడో మనివి. ఆనాడు నువ్వు అరే రే తండ్రివి కాదు, ఆ లంజ తల్లి కాదు, ఆ తల్లి అని లంజకు తోడు ఉండ దొంగ లంజని మాట్లాడి తమ్ముడా. అప్పటికైనా ఇప్పటికైనా అంటారు ఒక్కటి రెండు తలగొట్టేటోనికి మూడో మనిమి. తమ్ముడా నా బాలగణపాల మహారాజా, మన అవ్వనాన్న ఉన్న నాడు కోట్లు పోయి కట్టిండ్లు, కోట్లు పోసి కట్టిండ్లు, కొత్త మాలు ఎంత చూడు ఆనాడు మీరు ఉంచుకోరు, పాత మాల నేనుంటారా తమ్ముడా? తమ్ముడా ఇవాళ ఎంత నువ్వు అన్న రాని మాటలు అన్నారు, మీకు ఎవరు చెప్పిన బుద్ధిరా తమ్ముడో? ఓరి తమ్ముడా నపాల మహారాజ గణపాల మహారాజ రాము శ్రీరామ రామయ్య సిన్ని కృష్ణయ్యో తమ్ముడా,
శ్రీరామ రామయ్య చిన్ని కృష్ణయ్య తమ్ముడా,
శ్రీరామ రామయ్య సిన్ని కృష్ణయ్యో తమ్ముడాలో,
శ్రీరామ రామయ్య చిన్ని కృష్ణయ్య తమ్ముడా.
ఓరి తమ్ములారా ఏమిటకేమైంది తమ్ముడా? ఇంకా కొన్ని రోజులైనాక కులమింటి పిల్లని తీసుకొచ్చి మీకు లగ్గం చేసి ఓ ఇంటోలో చేస్తామనుకున్నా తమ్ముడా. నాకు కొడుకులు బిడ్డలు లేకున్నా గాని తమ్ములారా
రామ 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 దేవా రామ రామ
కొడుకులాని పిలుచుకున్నారో తమ్ములారో,
రామ రామ రఘు రామ దేవా రామ రామ
చిన్ననాడు గానాడు కాదు తమ్ములారా,
రామ రామ రఘు రామ దేవా రామ రామ
మనలగన్నా మన తల్లిరో తమ్ములారా,
రామ రామ రఘు రామ దేవా రామ రామ
మనలగన్న మన వంశగన్య రావంగా మిమ్మల్ని తీసి మా చేతుల పెట్టి ఈ ఆడికాడికెళ్ళి కొడుకులార తమ్ములు కాదు కొడుకులని పిలువు అన్నదా. మనగన్నా అవ్వయాడా యాడవాయే
రామ రామ రఘు రామ దేవా రామ రామ
తమ్ములారా, ఇవాళ ముఖం చూడకుండా రాని మాటలు అన్నారా తమ్ముడా. ఇంకా కొన్ని రోజులున్నా మీకు లగ్గాలాయదాకనన్న నా చేతి కింద ఉండపోతిరి తమ్ములాల. సాగి నా చేతురో తమ్ములారా,
రామ రామ రఘు రామ దేవా రామ రామ
తట్టుబండలు మీరు ఎత్తారా తమ్ములారా,
రామ రామ రఘు రామ దేవా రామ రామ
పెంచిన చేతులు రో తమ్ములాలో,
రామ రామ రఘు రామ దేవా రామ రామ
బిడ్డల్లా కలుపుతారా తమ్ములారా.
రామ రామ రఘు రామ దేవా రామ రామ
అందుకే అన్నారు అయ్యా, అన్నదమ్ములంటే ఒక్క తల్లి కడుపున పుట్టి, ఒక్క తల్లి తనిపురికి, ఒక్క తల్లి పక్కన వన్ననాడే అన్నదమ్ములు అన్నారు. మరి ఎంతే చూడు అడ్డము, అరే రే రే అడ్డం వేసుకొని సాధినాడే తమ్ములు గడ్డం మీద వచ్చినాక శత్రులు మర్రబడి మాట్లాడతారాట. రాజా సురేంద్ర మహారాజు పుట్టడు దుఃఖం పొట్టకదుకున్నాడా? పొట్టు ఓసి కట్టిల్లు కొత్త మాళ్ళకిద్దరు అన్నదమ్ముల బాల గణపాల రానివత్తా ఉన్నారమ్మ రామ రామ.
ఆనాడు చూడు గటవంటి గనుక నీ మీ ఇద్దరు పిల్లలుగా మాట అన్నప్పుడు ఏ మనిషి మానవునికైనా వినేశ కాలానికి దుర్బుద్ధులన్నారమ్మ. అగో ఆనాడు ఇద్దరు కూడా ముగ్గురు ఇంటి ముందడికి వచ్చే వరకు ఆ బిడ్డ సుకునవతి కళ్ళ చూసింది. నాదావి ఏందయ్యా సిలకలాంటి ముఖం చిన్నబుచ్చుకున్నావు అన్న. అమ్మా అగో మరి వేనాడు చూడు కర్రనాగడి సంద గడ్డి పూస విరికిన సందమైపోయింది. వాడేమో చెప్పుతాడే మరి వేనాడు చూడు దవిడి తొత్తు. ఇన్ని రోజులు చూడు నువ్వు అవ్వ అనుకున్నాము, అన్ననేమో అయ్యనుకున్నాము అన్నప్పుడు చూడు కొడుకులాల మీకు బుద్ధులు ఎవరు చెప్పిండ్లు, జ్ఞానం ఎవరు చెప్పిండ్లు, కొడుక వద్దు నాన్న అన్నప్పుడు ఏం మాట మాట్లాడుతున్నావు నువ్వు తల్లివాని లంజే, నా తండ్రి పక్కల కొంగేసి నువ్వు మమ్మల్గా అన్నవా అన్న. గుల్లెడు వేగులకు బెల్లం వల్ల ఈ జాలుగుండె జల్లం అన్నది. కొడుకులారా నేను 6 నెలల నిద్ర చంపుకొని నా పిల్లలు పేరుకు రావాల, నా పిల్లలు పెద్ద పెరగాలనోని నేను మిమ్మల్ని చదువుకున్నా లంజాని అన్నరా కొడుకు. నన్ను లంజన్న పర్వాలేదా, మీరు అన్నం తిని బల్లల్లోకి వెళ్ళిపోదురా రే కొడుకులారా మీరు. ఓ కొడుకులారా మీకు బుద్ధులు ఎవరు చెప్పిండ్రు, జ్ఞానం ఎవరు చెప్పిండ్రు? నన్ను లంజన్న మాట మీ నోటికి ఎట్లా వచ్చింది అయ్యా? నేను ప్రతివత బిడ్డను, పాపము తెలియదు, అన్యాయము తెలియదు, నేను అష్టమ్మ బిడ్డను. ప్రతివతరాలు ఒక్కడే భర్త చెడిపోయిన దానికి ఇద్దరు ముగ్గురు అన్నారయ్యా. ఏ రామ రాఘవ రామ రామో, ఏ రామ రాఘవ రామ రామ, కొడకా బాలరాజా, కొడకా ధన బాలరాజా, కొట్టిన పర్వాలేదయ్యా, నన్ను తిట్టిన పర్వాలేదురా. చిన్ననాడి కాడికెళ్ళి నేను 6 నెలల నిద్ర కొడుకా నీళ్ళల్లా చంపుకొని నా పిల్లల పేరుకు రావాలి, నా పిల్లలు పెద్ద వెరగారు నోని నేను మిమ్మల్ని రాదుకున్న కొడుకురారా, మిమ్మల్ని పెంచుకున్నా, మీరు రంజన్నరారు, నాకు బాధ లేదు కొడుకా. అన్నం తిని బల్లల్లోకి వెళ్ళిపోదురా నాయనా అని. లేదు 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 పోగరి మాటలు ఎవరు చెప్పు దన్నమే ఆడేదాన అన్ననాడు. నానా బుద్ధులెవరు చెప్పిందో నాదా జ్ఞానం ఎవరు చెప్పిందో, అందుకే అల్లరి నాద ఒకరి తోటి చెప్పించుకునే బోధ మన దగ్గర లేదు, మనం ఒకరు చెప్పే బోధ ఉన్నదయ్యా. ఆనాడు నా వయ్యరాజులు దావ ముందుకు కోట్లు పెట్టి కట్టిన కొత్త మాలు నీ తమ్ములకిచ్చిన నన్నవా. వారి తిన్నంత తినచ్చు, తాగినంత తాగచ్చు, తిరుగుతూ మనకు అడ్డు చెప్పారు జాత ఎవరు లేడారు ఇద్దరు అనపాల ధనపాల వెళ్ళిపోయిన నాడు ఆ తల్లి సుగుణవతి దేవి కలియేడు మేడల్ల తల్లులారా గుల్లెడు వేగులకు బెల్లు మళ్ళీ జాల గుండె జల్లు మల్లది. అగో అందుకే అల్లరి తల్లులారా, కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కళ్ళ మీద పడ్డది మురికి కావాలి. ఏ తల్లి అయినా తానం పొయ్యాలి, సమరంటాలి, కుల్లగట్టాలి, ముద్దు పెట్టాలి, తల్లి ప్రేమ తీరాలి. అక్క పిల్ల ఆకలికి రాదు, సెల్ల పిల్ల చేతికి రాదు, పరాయి పిల్లల గాజులు పెట్టితే పైకం సేటు, తీయ పెట్ట తీపుల సేటు, అల్ల తోటు పోతే అప్పుల సేటు అల్లరమ్మా. భగవంతు నేను చిన్న పిల్లల నాడు నేను అనుకున్నా, ఈ పిల్లలైతే నా పిల్లలు కాదా, నేను భూముల దాన్ని కాదు, జాగల దాన్ని కాదు. వీళ్ళకు పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేస్తే మా కాళ్ళు రెక్కల ఉడికి మంచాల పడ్డనాడు. బుక్కెడ పువ్వు ఎత్తరు సత్యం అవతల వారెత్తరని వీళ్ళ రెక్కల కట్టానికి ఆశపడ్డా. నాదా మనము లోకానికి చూడాలి, మొగలం ఇంటిలో నా అన్న ఎల్లెల్లో ఉండాలల్ల నేను. అవ్వా నా బతుకు పాడవాడానా, నా బతుకు పాడవాడానా. అందుకే అన్నారు, ఆయమన్న ఇల్లు లేకున్నా అవతల ఎగురం భూమి లేకున్నా ఏ ఆడదానికైనా కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కళ్ళ మీద పడ్డది మురికి కావాలి. ఇల్లుకు పునాది లేకపోతే బలము తక్కువ, ఆడదాని కడుపు వండపోతే విలువ తక్కువ అన్నారమ్మా. నా గర్భాన పుట్టిన పిల్లలైతే కోపం వస్తే ఒక్క దెబ్బ కొడితే దూరం పోవు. రార్ర కొడుకంటే దగ్గరికి వద్దునేమో. నా బతుకు పాడు వాడ, నేను బతికిన భూమికి బరువు, నేను తినే తిండి వేసి కట్టే బట్ట కర్రావు, బతికినా ఈ భూమి నన్ను మెచ్చదమ్మా. ఆడిదై భూమి మీద పుట్టినాడు లంగ పేరు మొయ్యొచ్చు, దొంగ పేరు మొయ్యొచ్చు, సత్య బొంద పేరైనా మొయ్యొచ్చు, కానీ అది మొయ్యరాని నింద గొడ్డు నిందన్నరే అవ్వా. అమ్మంగాది నారాయణోడా నారాయణ, నారాయణోడా నారాయణ. ఆ బిడ్డ సుగుణవాతి సుగుణవాతి ఏడు మేడల్ల కాదు మా బలారా. ఓ అంటవర్రా నారాయణ, ఓ అంటవర్రా అబలారా. కలకల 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 కన్నీరు పెడతా ఉన్నది. అగో అందుకే అల్లరి తల్లులాల అరటి గొడ్డురాలు ముఖం చూసిన అదృష్టం దక్క గాని పుట్టు గొడ్డురాలు ముఖం చూస్తే, పుట్టు గొడ్డురాలు ముఖం చూస్తే పుణ్యము దక్కదన్నారు. రాజుల పైస రాళ్ళ పాలు, మంత్ర సల్ల పైస మరి దొంగల పాలు, గొడ్డు వాళ్ళ పైస గోడ పునాదుల పాలు. అమ్మ రేపు పొద్దుగాల నేను చచ్చిపోతే, రేపు పొద్దుగాల నేను అగో మంచైన నలుగురే వాడి పోసుకుంటారు, చెడైన నలుగురే వాడి పోసుకుంటారు. సంసారం చేసేది లోకమానానికి తల్లులారా, బట్ట కట్టేది మన మానానికి అన్నారు. అరే రే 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 రే, నేను చచ్చిన్నాడంటారు. వానికి ఎవడు ఉండడు, రేపు పొద్దుగాల చచ్చిపోతే దీపం పెట్ట దిక్కు లేదంటారు. అయ్య దేవుడని గుళ్ళ అన్ను అన్ను అయ్యా,
దేవుడని మీద మన్ను మన్నువయ్యా,
రాజం సర్వాయి గారు ఓ దేవుడనా,
నీ రాజు గారు ఓ దేవుడా,
నీ గుండాల వల్ల ఒరిగిపోతున్నా. నువ్వెత్తేలా నంది ఓ దేవుడా, నాలుగాళ్ళు ఇరిగి నంది నాలవట్ట, నాలుగాళ్ళు ఇరిగి నంది నాలవట్ట, నీ గుడి శుక్లము మీద నారాయణ కత్తలు కారన్నారు కలమలవా కలకల కలకల కల కలకల కలకల కన్నీరు పెడుతుంది సుగ్రవాతి. అమ్మా నేను అడకచ్చుకున్నాను బాబా, నేను రాసుకచ్చుకున్న రాతను. ఆనాడు కలకల కలకల కల కన్నీరు పెడతాను. కన్నీరు పెట్టిన గానాడు చూడు సుగుణవతి దేవి భగవంత నేనేము ఎయ్యనున్ననా అని ఆ తల్లి చూడు పరట కొంగు వరుసుకొని అగో కొట్టమంత ఇంట్లో నా తల్లి ఎప్పుడు వండుకొని ఉన్నదో. ప్రతివతరాలకు పరమాత్ముడు కళ్ళల్ల దాసై తిరుగు చెడిపోయిన దానికి చెడ్డ దయ్యం కనబడబోదు. అమ్మా నా బిడ్డ సుగుణవతి దేవి భర్త సేవ చేసే భాగ్యవంతురాలు, అత్త మామ సేవ చేసే అల్లిరాని, సీతాదేవి కంటే సున్నితమైంది, లక్ష్మీదేవి కంటే లలనా, పార్వతి కంటే ఆ బిడ్డ పసందురాలురా. అగో కలియేడు మేడల్ల వండుకున్నాడు. ఇక ఈ బిడ్డ కన్నీరు ఎక్కడ సుధిముడత ఉన్నది? ఇక్కడ కాదు అక్కడ కాదు, అకానాడు చూడు గానాడు దినమందు సట్టేడు సముద్రాలు సముద్రాల ఒడ్డుకు కాళికా జగదంబ కాళికమ్మకు శుద్ధి ముట్టవట్టనా.
అమ్మవారి కాళికమ్మ, అమ్మవారి కాళికమ్మ లేచింది. కాళికమ్మ లేడి బిడ్డ వర్ణము లేచింది. కాళికా లేడి బిడ్డోలే లేడి బిడ్డోలే లేచింది కాళికా లేడి బిడ్డోలే లేడి బిడ్డోలే. ఆనాడు ఎంత రే అంజలు ముద్ద ఆనందలు మువ్వలు హంస గజ్జలే. ఆనాడు ఎంత కూడా కన్న తల్లి కళ నీడల వచ్చి ఏమన్నది?
ఏవే సుగుణవతి దేవి, కొడుకులు బిడ్డలు లేరా అని బాధపడతాను అమ్మా. నీ కుల ఇంటి దేవత కాళిక జగదమ్మని మాట్లాడుతున్నా. అరే రే రే, మరి ఎంత ఆనాడు నాకు ఒక ఆనాడు ఒక నల్ల మేకపోతలతోటి కొక్కున కూచ కోడి పిండలు కోడి పిల్లలు మీ నల్ల మేక పిల్లలతోటి బిడ్డ నూటొక్క దీపంతో ఎంతైనా చూడు నా సేవలు చేసిన మాటకుంటే ఓ రంద పువ్వులే కొడుకును ఓడిగడతా, పిర్ర పువ్వుల నీకు బిడ్డను ఓడిగడతానని తల్లి చెట చెట చెప్ప దెబ్బ రమరావో అరే మంచి మాట చెప్పినది. మంచి మాట చెప్పి చెట చెట చెంప దెబ్బ కొట్టి కానాడు గుళ్ళ లక్ష్మీభంగమైనది.
పాడి బిడ్డ పాడి బిడ్డ అక్కడిక్కడ చూస్తాది మాయమ్మ, అక్కడిక్కడ చూస్తేరా ఎక్కడెవరులే బాయే. ఎడమ చెంప కొట్టి ఏడకల చేసింది, కుడి చెంప కొట్టి కుజామంత్రి చేసి, బిడ్డో నువ్వెందుకు బాధపడతాన్నావమ్మా? అరే రే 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 రే, మరి నీ వద్ద సంతానం లేదన్న వాళ్ళు చాలా పాపాత్ములు అమ్మా. నేను ఎవరినో కాదు, సట్టేడు సముద్రాలు పట్టుకున్న కాలిక జగదమ్మను. బిడ్డ నీ తాత ముత్వ తాతల నాడి కాడికెళ్ళి నాకు ముడుపులు వేసినోళ్ళే ఉన్నారు కానీ ఇడిసినోళ్ళు లేరు. అనుకున్న రంబడి తోటి నాకు పండుగలు చేస్తే నా కోరిన కోరిక సఫలము చేస్తే నీకు కోరండ పువ్వులే కొడుకునోడి కడతాను. పువ్వులే. అగో అందుకే అల్లరి తల్లులారా, మరి ఏనగంత ఆడదైనా ఆడద ఎర్ర ఈమెంత మొగోడైనా మొగోడే. ఆడదై భూమి మీద పుట్టినాడు ఉన్న కాడ ఉడుచల్లుకోవాలి, చేసుకున్న భర్తకు విలువనిచ్చి తిరగాలే. ఉన్న కాడ ఉడుచల్లకపోతే ఆడిదా గాడిద అంటారు, భర్తకు విలువనిచ్చి తిరగపోతే దీనికి గురమే లేదంటారు. రామ రామనే రామ రామ. ఆ తల్లి సుగుణవతి భర్త రాకడకి ఎదురు చూస్తుంది దేవి. భర్త రాకడకి ఎదురు చూసే వరకు అరే రే సేన కాడికి చిలక కాడికి గొడ్ల కాడ గొర్రెల కాడ అయినా కటాలకు మగవాడు ఇంటి బాట పడతాడాట.
కచీర బంది పెట్టిండు. కలిగేడు మేడల్ల రాన వచ్చినాడా ఇంటి వానాదా నీవే ఓనాదా నాద సురేంద్ర మహారాజా నీవో. అయ్యో నాదా కలి ఏడు మేడల్ల నేను వండుకొని ఉన్ననాడు. అగో మరి వేనాడు ఇక్కడ కాదు అక్కడ కాదు, అగో సట్టేడ సముద్రాల ఒడ్డుకాట కాళిక జగదంబ గుల్లాటో అమ్మగా. నాదా కాళిక జగదంబ కలలోన మాట ఒక్క మాట చెప్పింది నాదా. అగో ఆనాడు చూడు గట వంటి గనకనేమి తాత ముత్తవ తాతల నాడికాడికెళ్ళి ముడుపులేసినోళ్ళు ఉన్నారాట, కానీ నాదా ఇడుసునోళ్ళు లేరాట. ఊరంతా గట వంటి గనకనేమి అని వర్రేడు మేక పోతులతోటి కోని కూసేటి కోడి పుంజులతోటి ఎల్లని వాళ్ళు కొబ్బరికాయలతోటి కోరుకున్నట్టు కొండంత పండుగ ఎత్తనే నాదా. అగో కోరంద పువ్వుల కొడుకు నోడి కడుతుందాట మనకు, వీర పువ్వుల రాద మనకు బిడ్డ నోడి కడుతుందాట. ఊళ్ళో మరి వేనాడు నా పారి వాడంటే సపాయి వాడిని పిలిచి ఊరంతా సాటింపు ఏ భీమన్నది దేవి ఆనాడు చూడు.
బాబా సుగుణవల్లి దేవి ఇవాళ ఎంతే చూడు, మరి గానాడు ఎంతే చూడు. అరే మన పండుగ చేస్తానమని ఊరంతా సాటింపు చేయమన్నవా?